చట్టాల అమలుతో భారత న్యాయ వ్యవస్థ నేర విచారణ విధానాలతో కొత్త మార్పులు వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదు చేయగలిగే అవకాశం, ఎలక్ట్రానిక్ మోడ్లో సమన్ల జారీ వంటి మార్పులను ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చాయి. అలాగే మహిళలు, బాలల హక్కులు, వారికి భద్రత కల్పిస్తూ అనేక అంశాలు పొందుపరిచారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
భారతీయ న్యాయ వ్యవస్థలో నూతన చట్టాల అమలుతో కొత్త శకం కొనసాగుతోంది. జూలై 1 నుంచి దేశంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం 2023 చట్టాలు అమల్లోకి ఉన్నాయి. ఈ చట్టాల్లో శిక్ష కన్నా న్యాయం అందించడం ప్రధాన అంశాలుగా ఉన్నాయి. ముఖ్యంగా భారతీయ న్యాయ సంహిత చట్టంలో మహిళలు, బాలల హక్కుల రక్షణ, భద్రతకు ప్రాధాన్యం ఉంది. మహిళలు, బాలలపై జరుగుతున్న నేరాలన్నింటినీ ఒకే చోట చేర్చి భారతీయ న్యాయ సంహిత చట్టంలో ఒకే అధ్యాయంలో పొందుపరిచింది కేంద్రం. భారతీయ న్యాయ సంహిత 2023లో మహిళలు, బాలల పట్ల జరిగే నేరాలకు సంబంధించి ఉన్న సెక్షన్లు, చట్టాలను ఒకే కొత్త అధ్యాయంలోకి చేర్చింది. వారిపై నేరాలకు సంబంధించి ఈ చట్టంలో 35 సెక్షన్లు ఉన్నాయి. వీటిలో కొత్తవి 13 కాగా మిగతావి పాతవి. ఇక సామూహిక అత్యాచారం కేసుల్లో 20 ఏళ్లు జైలు శిక్షతో పాటు యావజ్జీవ జైలు శిక్ష విధించనుంది. మైనర్లపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ జైలు శిక్ష తప్పనిసరి. మహిళను పెళ్లి చేసుకుంటానని మోసం చేయడం నేరంగా పేర్కొంది. అలాగే వివిధ కేసుల్లో బాధిత మహిళలకు న్యాయ సేవలు సులువుగా అందేలా నిబంధనలు ఉన్నాయి. బాధితురాలి ఇంటి వద్దనే సంరక్షకుల సంరక్షణలో మహిళా అధికారితో స్టేట్మెంట్ రికార్డు చేయాల్సి ఉంటుంది.
భారతీయ న్యాయ సంహిత కొత్త చట్టాలు ఏంటంటే అప్పటి కలోనియల్ రూల్స్ ప్రకారం అంతా తీసేసి కొత్త చట్టాలు తీసుకొచ్చారు. ఇవేంటంటే ఇప్పుడు ఉమెన్స్ పైన జరిగిన అత్యాచారాలు ఏంటి, పిల్లల పైన వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చేసి చాప్టర్ 5 ఈ నేరాల గురించి చెప్తుంది. ఇంతకుముందు సపరేట్గా ఒక ఉమెన్స్కి పిల్లలకి ప్రయారిటీ ఇచ్చేసి వాళ్ళదొక షెడ్యూల్ లాగా, నెక్స్ట్ మన మిగతా నేరాలు అగనెస్ట్ హ్యూమన్ బాడీస్ అనేది స్పెసిఫై చేసి రెండు సపరేట్ చేసి చెప్పారు. మహిళలు, పిల్లలు అన్నారు. వాళ్ళకి ఏంటంటే I mean section 63 to 99 వరకు మహిళలకు అగనెస్ట్ ఉమెన్స్కు జరిగిన అత్యాచారాలు దాని గురించి చట్టం వివరిస్తుంది.
మహిళలు, బాలలపై నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. సెక్షన్ 69 ప్రకారం పెళ్లి చేసుకుంటానని లేదా ఉద్యోగం, ప్రమోషన్ ఇప్పిస్తాననే మాయ మాటలతో మహిళలను లైంగికంగా దోపిడీ చేయడం నేరం. ఇలాంటి నేరాలకు 10 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించాలని చట్టం చెప్తోంది. తన గుర్తింపును దాచిపెట్టి పెళ్లి చేసుకున్న 10 ఏళ్ల వరకు జైలు శిక్ష తప్పదు. మైనర్లపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే సెక్షన్ 72 ప్రకారం కఠిన శిక్షలు విధిస్తారు. అంతేకాదు, మహిళలను ఇంటర్నెట్, ఇతర కమ్యూనికేషన్ సాధనాల ద్వారా వేధిస్తే శిక్ష తప్పదు.
సదరు మహిళ వద్దని చెప్పినప్పటికీ పదే పదే వెంబడించినా, మాట్లాడేందుకు ప్రయత్నించినా నేరంగా పరిగణిస్తారు. ప్రస్తుత కొత్త చట్టంలో సెక్షన్ 77లో ఈ నేరాలను నిర్వచించారు. ఇక సెక్షన్ 79లో వరకట్న హత్యలు నిర్వచించారు. అయితే వీటికి గత చట్టంలోని శిక్షలనే భారతీయ న్యాయ సంహితలో చేర్చింది కేంద్రం. ఇక బాలల రక్షణలో భద్రతా శ్రేయస్సుకు ప్రాధాన్యం ఇచ్చింది భారతీయ న్యాయ సంహిత చట్టం. మైనర్లపై అఘాయిత్యాలకు పాల్పడితే కఠిన శిక్షలు విధించాలని చట్టంలో ఉంది. అలాగే నేరపూరిత ఉద్దేశంతో బాలలను ఉద్యోగంలో నియమించడం శిక్షార్హంగా పరిగణిస్తారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలకు మైనర్లను వినియోగించే వాటికి అడ్డుకట్ట వేయడానికి శిక్షలు విధిస్తుంది. ఈ నేరాలకు పాల్పడితే 3 నుంచి 10 ఏళ్ల వరకు కఠిన కారాగార శిక్ష, జరిమానా విధిస్తారు. దేశంలో నూతన న్యాయ చట్టాల అమలుతో మహిళలు, బాలల రక్షణకు మరింత భరోసా కల్పించినట్టయిందని ప్రజలు చెప్తున్నారు. Bureau report, Doordarshan news.